Good Modicare morning leaders. ఈరోజు మనం అప్లికేషన్లో మనం పెట్టినటువంటి ఆర్డరు ఎలా చెక్ చేసుకోవాలి, ఆర్డరు సకాలంలో రీచ్ అవ్వకపోతే మనం ఏ విధంగా దాన్ని చెక్ చేసుకోవాలి అప్లికేషన్లో అనేది చూపిస్తున్నాను. మొబైల్ యాప్ ద్వారా లోపలికి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో ఎలాగా మనం ఇక్కడ ఇక్కడ పిన్నింగ్ చేస్తున్నాను చూడండి. మోడీకేర్ యాప్ అనేది నా మొబైల్లో ఇక్కడ ఉంది. దీన్ని మనం ఇట్లా క్లిక్ చేసి లోపలికి వెళ్ళాలి. సో ఇప్పుడు మనకు ఒక ఐడి పాస్వర్డ్ అడుగుతుంది. ఈ ఐడి పాస్వర్డ్ మనం మోడీకేర్లో రిజిస్టర్ అయినప్పుడు ఇస్తారు. సో ఈ ఇక్కడ ఐడి ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది, ఆ పాస్వర్డ్ కూడా ఇవ్వాలి. ఒకవేళ మీ దగ్గర ఐడి లేదనుకోండి, పక్కనే మీకు మొబైల్ నెంబర్ అని ఉంది చూడండి. మొబైల్ నెంబర్తో క్లిక్ చేసి ఆ మొబైల్ నెంబర్ క్లిక్ చేయగానే మీకు అక్కడ మొబైల్ నెంబర్ అడుగుతుంది. మొబైల్ నెంబర్ ఇవ్వగానే ఓటీపీ వస్తుంది ఇక్కడ. సో ఓటీపీతోని వెరిఫై యూజింగ్ ఓటీపీ అని క్లిక్ చేస్తే ఓటీపీ ఎంటర్ చేయడానికి ఫోర్ బాక్సెస్ వస్తాయి. అందులో మనం వచ్చినటువంటి ఓటీపీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో నా దగ్గర ఐడి పాస్వర్డ్ ఉంది కాబట్టి నేను మోస్ట్లీ ఐడి పాస్వర్డ్ని రిఫర్ చేస్తాను. సో ఐడి పాస్వర్డ్ ద్వారా సైన్ ఇన్ క్లిక్ చేశాను. సైన్ ఇన్ అయిన తర్వాత మనకు ఈ యొక్క డాష్ బోర్డ్ వస్తుంది. ఈ డాష్ బోర్డ్లో చాలా ఆప్షన్స్ ఉంటాయి. సో మనం మనం అనుకున్నది ఏంది, మన ఆర్డర్ని ఎలా చెక్ చేసుకోవాలి, ట్రాకింగ్ ఎలా చేయాలి, ఆర్డర్ ట్రాకింగ్ అనేది ఎలా చేయాలనేది మనం చూడాలనుకున్నాం. కాబట్టి ఇక్కడ చూడండి, మీరు షాపింగ్లో ఈ చివర కాలం ఒకటి ఉంది చూడండి, చివర బటన్ ఐకాన్ ఉంది చూడండి. ఈ చివరిది ఏదైతే ఉందో ట్రాక్ ఆర్డర్ క్లిక్ చేసినట్లయితే ఆర్డర్ నెంబర్ అడుగుతుంది. ఆర్డర్ నెంబర్ తెలియదు కాబట్టి మనం ఇక్కడ బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఆర్డర్ స్టేటస్ చూసుకోవాలి. ఇక్కడ ఎక్కడ చూసుకోవాలి, అది ప్రీవియస్ ఆర్డర్స్ అని ఉంటుంది. ఇక్కడ చూడండి, ప్రీ my orders అని ఉంటుంది. ఈ మై ఆర్డర్స్లో ప్రీవియస్ ఆర్డర్స్ అని మనము సెవెన్ డేస్ ప్రీవియస్ ఆర్డర్స్ తీసుకోవాలి, ఫిఫ్టీన్ డేస్ కానీ సెవెన్ డేస్ కానీ. సో ఇక్కడ ఫిఫ్టీన్ డేస్ అనేది నేను సెలెక్ట్ చేసుకున్నాను. దాని తర్వాత సక్సెస్ ఆఫ్ ఫెయిల్యూర్ అని అడుగుతుంది. సక్సెస్ అయిన ఆర్డరే తీసుకోవాలి మనం. సబ్మిట్ చేసినట్లయితే మనకు ఆర్డర్ యొక్క నెంబర్ వస్తుంది ఇక్కడ పైన. ఇక్కడ చూడండి, ఆర్డర్ నెంబర్ అని ఉంది, ఆర్డర్ నెంబర్. ఈ ఆర్డర్ నెంబర్ని మనం ఇక్కడ నోట్ చేసుకొని అక్కడ వెళ్ళి ఈ యొక్క నెంబర్ని ఇవ్వాలి. ఇక్కడ ఏముంది, order number V T A D four three two double six. మళ్ళీ మనం బ్యాక్ వెళ్ళి ట్రాక్లోకి వెళ్ళి సో ఇక్కడ ఆర్డర్ నెంబర్ ఇవ్వాలి, V T A D four three two double six, V T A D four three two double six అని క్లిక్ చేసి ట్రాక్ అనాలి. సో మనకి ఇక్కడ చూపిస్తుంది చూడండి, ఆర్డర్ సెవెంత్ రోజు మార్నింగ్ ఎయిట్ ఫిఫ్టీ నైన్ ఏఎంకి ఆర్డర్ ప్లేస్ చేయడం జరిగింది. ఏడో నెల ఆగస్టు ఇరవై ఇరవై నాలుగు ఎనిమిది యాభై తొమ్మిదికి ఆర్డర్ ప్లేస్ చేయడం జరిగింది. సో అదే రోజు నైన్ ఓ క్లాక్ ఇన్వాయిస్ జనరేట్ చేశారు.
అదే రోజు ప్యాకింగ్ చేయబడ్డది, అదే రోజు డిస్పాచ్ కూడా అయింది, డెలివరీ అనేది అయిపోయింది. సో ఇప్పుడు ఆర్డర్ స్టేటస్ అనేది ఈ విధంగా మనం చెక్ చేసుకోవాలి.